KP Kalamprasthanam News కి స్వాగతం. విశాఖపట్నం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు శాంతియుత నిరసన. వార్తా సేకరణకు వెళ్లిన జర్నలిస్టులపై పోలీస్ వైఖరి నిరసిస్తూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబ్ రాష్ట్ర కమిటీ శాంతియుత నిరసన చేపట్టింది. ఆదివారం విశాఖ నగరంలో జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం వద్ద ప్లకార్డులతో పత్రిక, media, YouTube news, video, camera జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టులపై దాడులకు అరికట్టాలి, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి, జర్నలిస్టులపై దాడికి పాల్పడిన వారిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలి, విలేకరులపై దౌర్జన్యం నశించాలి, జర్నలిస్టులపై భౌతిక దాడులు నిర్మించాలి, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు సమగ్ర చట్టాలు తేవాలి, అమలు చేయాలి, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ హక్కును బలోపేతం చేయాలి అంటూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జై ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టులతో అసభ్య పదజాలంతో అమర్యాదగా వ్యవహరించడాన్ని తీవ్రంగా సంఘటిస్తున్నాను పునరుద్ఘాటించారు. జై యూనియన్ అధ్యక్షులు యువి రావు ఉప్పిన వలస మాట్లాడుతూ అవినీతి అక్రమాలను నిలదీసే జర్నలిస్టులపై దాడులు చేస్తే సహించేది లేదని, రాజ్యాంగబద్ధంగా యూనియన్ శాంతియుత పోరాటాలకు సిద్ధంగా ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ఆధ్వర్యంలో ఏదైతే మొన్న జరిగిన ఘటన, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల యొక్క శాంతియుతమైన నిరసనని కవర్ చేయడానికి వెళ్ళిన ఒక జర్నలిస్టులపై పోలీసుల వైఖరిని మేము ఖండిస్తూ ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ యొక్క రాష్ట్ర కార్యాలయం విశాఖపట్నంలో ఉంది కాబట్టి విశాఖపట్నంలో మా యూట్యూబ్ జర్నలిస్టులు అందరం కూడా స్వచ్ఛందంగా ర్యాలీని ప్రకటించడం జరుగుతుంది. జర్నలిస్టులందరి ఐక్యతని కాపాడాలి, జర్నలిస్టుల సంక్షేమాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలి, జర్నలిస్టులపై ఈ నైతిక దాడులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఖండించాలి, జర్నలిస్టులకు ప్రత్యేక చట్టం అనేది తీసుకురావాలి, జర్నలిస్టులకు ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో గౌరవ మర్యాదలు ఇచ్చుకోవాలి. జర్నలిస్టులు అనేవారు ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్న ప్రతి సాధక బాధలను తన కలంతో కానీ గలంతో కానీ ప్రభుత్వానికి ప్రజలకు రాజకీయ నాయకులకు నిరంతరం అప్రమత్తం చేస్తూ తన విధి నిర్వహణను చేస్తూ ఉంటారు. అటువంటి విధి నిర్వహణలో ఉన్న ఒక జర్నలిస్ట్కి ఈ విధంగా జరగడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు అందరి తరపు నుంచి మా యూనియన్ మొట్టమొదటిగా మద్దతు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్ట్ సహోదరుడు కూడా దీనిపై ముక్త కంఠంతో ఖండించి ఈ విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై ఎవరైతే ఇటువంటి చేశారో ఆ అధికారిని తక్షణమే ప్రభుత్వం వేటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Sanjay Reddy, journalist association of YouTubers ప్రధాన కార్యదర్శి, విశాఖపట్నం. జై జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిజాన్ని, జర్నలిస్టుల కోసం కొత్త చట్టం. ఎవరైతే జర్నలిస్ట్ యొక్క విధి నిర్వహణని ఆటంకం కలిచారో అతన్ని జర్నలిస్టులకి గౌరవం.